హెన్రీ షుగర్కి 41 సంవత్సరాలుంటాయి. బాగా ధనవంతుడు. కానీ ఇంకా పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే వచ్చిన భార్య ఇతని డబ్బు తీసుకుంటుందనే స్వార్థం కలిగినవాడు. ఇక అంత ధనమున్నా కూడా ఇంకా సంపాదించాలని కోరుకుంటాడు. ఒకసారి సమ్మర్ వీకెండ్ లో విలియం ని కలవటానికి లండన్ వెళ్తాడు. ఇక ఆ రోజు విలియం అక్కడ ఉండడు. కానీ వర్షం బాగా పడటంతో ఇంట్లోనే ఉంటాడు హెన్రీ షుగర్. ఏం చేయాలో అతనికి అర్థం కాదు. ఇంట్లో అలా తిరుగుతూ లైబ్రరీలోకి వెళ్తాడు. విలియం వాళ్ళ నాన్నకి బాగా పుస్తకాలు సేకరించే అలవాటు ఉండేది. ఇక అవన్నీ ఆ ఇంటిని లైబ్రరీ లాగా మార్చేశాయి. హెన్రీకి ఆ పుస్తకాలు చదవాలని లేదు. ఇక అక్కడి నుంచి వెళ్లిపోవాలని అనుకునే టైంకి అతనికి ఒక సన్నగా ఉండే పుస్తకం కనిపిస్తుంది. హెన్రీ ఆ పుస్తకం తెరవగానే మొదటి పేజీ చూసి చాలా షాక్ అయిపోతాడు. ఆ మొదటి పేజీలో కళ్ళు లేకుండా చూసే మనిషిని నేను అని రాసి ఉంటుంది. ఇక ఈ పుస్తకాన్ని రాసింది చటర్జీ. ఇతను ఒక సర్జన్. ఇక పుస్తకాన్ని ఎలాగైనా చదవాలి అని అనుకుంటాడు హెన్రీ. ఒకరోజు డాక్టర్లందరూ ఒక రూమ్ లో విశ్రాంతి తీసుకునే టైంలో తలుపు చప్పుడు అవుతుంది. లోపలికి రండి అని చటర్జీ అంటాడు. ఒక వ్యక్తి దాదాపు 60 ఏళ్లుంటాయి. అతను లోపలికి వచ్చి డాక్టర్ తో మీకు నేను ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను అంటాడు. ఏంటి అని చటర్జీ అడుగుతారు. కళ్ళను ఉపయోగించకుండా చూడగలిగే మనిషిని నేనని చెప్తాడు. ఆ డాక్టర్లందరూ చాలా ఆశ్చర్యపోతారు. ఎలాగాని తెలుసుకోవాలనుకుంటారు. ఆ వ్యక్తిని లోపలికి పిలిచి కళ్ళు మూసి వేళ్లతో అంకెలను చూపిస్తే అవన్నీ చూడకుండా చెప్తాడు. ఆ వ్యక్తి ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వటానికి తన కళ్ళను బ్యాండేజీతో వేసుకోవాలి, అందుకే మీ దగ్గరికి వచ్చానని చెప్తాడు. ఆ వ్యక్తి ఏం చూడలేని విధంగా కళ్ళను ఒక లిక్విడ్ తో క్లోజ్ చేస్తారు. తర్వాత పిండితో రెండు కళ్ళను కూడా మూసేస్తారు. ఇక తల అంతా బ్యాండేజీ చుట్టేస్తారు. అంత కళ్ళు మూసేసినా కూడా సరిగ్గా తలుపు తీసుకుని వెళ్తాడు ఆ వ్యక్తి. ఇక ఆ డాక్టర్లు చాలా ఆశ్చర్యపోతారు. ఇక అతన్ని వెంబడిస్తూ వెళ్తారు. ఆ వ్యక్తి స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వటానికి వెళ్తాడు. ఆ షోకి చటర్జీ కూడా వెళ్తాడు. ఆ పర్ఫార్మెన్స్ చూసి అందరూ ఆశ్చర్యపోతారు. షో అయిపోయాక చటర్జీ అడుగుతాడు ఆ వ్యక్తిని, ఈ కళను మీరు ఎలా నేర్చుకున్నారు అని. చటర్జీకి ఆ వ్యక్తి జరిగిందంతా చెప్తాడు. ఈ 60 ఏళ్ల వ్యక్తి స్కూల్లో చదివే సమయంలో వారి స్కూల్ కి ఒక మ్యాజిక్ చేసే వ్యక్తి వస్తాడు. ఆ మ్యాజిక్ చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోతాడు. అప్పటికి అతనికి 13 ఏళ్లు. ఒక ట్రావెలింగ్ కంపెనీలో చేరటానికి ఇంట్లోంచి పారిపోతాడు. ఇక ఆ సమయంలోనే ఒక సాధువు గురించి వింటాడు. అతను 8 అడుగుల ఎత్తులో గాల్లోకి లేచేవాడు అని. అది విన్నాక ఎలాగైనా సాధువుని కలవాలని అడవుల్లోకి వెళ్తాడు. అడవిలో ఒక వ్యక్తిని వెంబడిస్తూ వెళ్ళాడు. అలా వెళ్తూ ఉండగా ఒక గుడిసె కనిపిస్తుంది. ఆ గుడిసె నుంచి ఒక సాధువు బయటకు వచ్చి ధ్యానంలో కూర్చున్నాడు. నెమ్మదిగా సాధువు శరీరం గాల్లోకి లేవటం మొదలుపెట్టింది. చాలాసేపటికి మళ్లీ తిరిగి కిందికి వచ్చాడు ఆ సాధువు. ఎంతసేపటి నుంచి నువ్వు ఇక్కడ ఉన్నావని ఒక రాయితో ఆ వ్యక్తి కాల్ని బలంగా కొడతాడు ఆ సాధువు. అప్పటికి ఆ వ్యక్తికి 17 సంవత్సరాలుంటాయి. ఇక ఆ వ్యక్తిని తన శిష్యుడిగా స్వీకరిస్తాడు ఆ సాధువు. రోజు సాధన చేయమని చెప్తాడు. ఒకే వస్తువుపై ఏకాగ్రత నిలపమని చెప్తాడు. సరిగ్గా 30 ఏళ్ళు వచ్చేసరికి ఒకే వస్తువుపై ఏకాగ్రత నిలపటం నేర్చుకున్నాడు. అలా ఏకాగ్రత నిలపటం అలవాటయ్యాక కళ్లకు గంతలు కట్టుకుని పేక ముక్కలను చూడకుండా వాటి అంకెలను చెప్పటం నేర్చుకున్నాడు. ఇలా 8 సంవత్సరాలు ఇదే సాధన చేశాడు. తర్వాత మూసి ఉన్న పుస్తకాన్ని కళ్లకు గంతలు కట్టి చదివేవాడు. ఇదంతా వ్యక్తి చటర్జీకి చెప్పాడు. చటర్జీ దీనికి ఇంకా ఏదో కారణం ఉంది తెలుసుకోవాలని అనుకుంటాడు. కానీ ఆ మరుసటి రోజే ఆ 60 ఏళ్ల వ్యక్తి చనిపోతాడు. అది తెలిసిన చటర్జీ చాలా బాధపడతాడు. ఇదంతా హెన్రీ తన పుస్తకంలో చదువుతూనే ఉన్నాడు.
ఈ పుస్తకాన్ని హెన్రీ తనతో పాటే తీసుకెళ్తాడు. హెన్రీ కూడా కొవ్వొత్తితో సాధన చేయటం మొదలు పెట్టాడు. పేక ముక్కలను కళ్ళతో చూడకుండా చెప్పే సాధన కూడా చేస్తాడు. అలా హెన్రీ 5 సెకండ్లలో పేక ముక్కలను చూడకుండా అంకెలు చెప్పేవాడు. హెన్రీ పేకాట ఆడి గంటలోనే 30,000 పౌండ్స్ గెలుచుకున్నాడు. హెన్రీ ఇంటికెళ్లి డబ్బులు లెక్క పెట్టే టైంలో తన ఛాతీలో నొప్పి వస్తుంది. హెన్రీకి ఉన్న ఏకాగ్రతతో తన శరీరంలోకి చూడగా గుండెకు రక్తం సరఫరా చేసే ఒక నరంలో చిన్న గడ్డ కనిపిస్తుంది. అది నెమ్మదిగా గుండె వైపు వెళ్తుందని గమనిస్తాడు. హెన్రీకి అర్థమైపోతుంది తను చనిపోబోతున్నాడని. అంత డబ్బు సంపాదించినా కూడా హెన్రీ ముఖంలో సంతోషం కనిపించలేదు. తర్వాత రోజు హెన్రీ తన దగ్గరున్న డబ్బంతా గాల్లోకి విసిరేస్తాడు. ఇక వాటిని అందరూ తీసుకుంటారు. అదంతా చూసిన ఒక పోలీస్ హెన్రీ దగ్గరికి వచ్చి, నువ్వు ఇలా డబ్బు పాడేయడం అసలు బాగోలేదు. నువ్వు డబ్బు గెలుచుకుంటే అలా పాడేయడం కాదు, ఏదైనా ఒక మంచి పనికి ఉపయోగించు, హాస్పిటల్స్ లో లేదా పేదవారికి కానుకలుగా ఇవ్వు అని చెప్తాడు. అలా హెన్రీ ఎక్కువ మొత్తంలో డబ్బు సంపాదించేవాడు. ఒక అసిస్టెంట్ ని కూడా పెట్టుకున్నాడు. హాస్పిటల్స్ కి ఆర్ఫనేజ్లకి కూడా పంపేవాడు. ఇక 63 ఏళ్లకే హెన్రీ చనిపోతాడు. హెన్రీ చనిపోయాక కూడా అతని స్టాఫ్ హాస్పిటల్స్ కి ఆర్ఫనేజెస్ కి డబ్బు పంపేవారు. ఇదంతా నిజంగా జరిగిన కథే. కానీ ఇందులో ఉన్న హెన్రీ షుగర్ అసలు పేరు వేరే ఉంది.